అక్కడ కనిపిస్తుంది కదా మీకు, అదే ఛాయా సోమేశ్వర టెంపుల్ అన్నమాట. మనం అక్కడికే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఈ టెంపుల్ మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇక్కడ చూసారా, పోలీస్ సెక్యూరిటీ కూడా ఉంటుంది అనమాట ఈ టెంపుల్కి, ఎందుకంటే ఇది మనకు మన ఆస్తి లాంటిది. ఇది మొత్తం పార్కింగ్ ఇక్కడ పెట్టుకోవచ్చు. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to explorer mister Chen. So ఈరోజు మనం ఒక సరికొత్త ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఇది హిస్టారికల్ ప్లేస్. దీని హిస్టరీ గురించి మనము పుస్తకాల్లో కూడా చదువుకునే అంత చెప్పుకోదగిన ప్లేస్ అన్నమాట. మీరు నా బ్యాక్గ్రౌండ్లో చూస్తే ఈ లొకేషన్లో ప్రజెంట్ అయితే మనం ఉన్నాం. ప్రజెంట్ ఇది ఎక్కడుంది అంటే నల్గొండ జిల్లాలో ఉంది. నల్గొండ జిల్లా పానగల్, పానగల్ ఇది మండలం అయితే కాదు. ఈ పానగల్ ఒకప్పుడు ఇది రాజధానిగా పేరు ఉందన్నమాట ఈ పానగల్కి. సో అలాంటి ఒక హిస్టారికల్ టెంపుల్లో ఉన్నాం. దాదాపు ఈ హిస్టారికల్ టెంపుల్ యొక్క వయసు వెయ్యి సంవత్సరాలంటే దీంట్లో ఎలాంటి ఆశ్చర్య పడ పడాల్సిన అవసరం లేదన్నమాట. ఈ టెంపుల్ యొక్క చరిత్ర మరియు అసలు ఈ టెంపుల్ యొక్క నిర్మాణం, ఇది ఎందుకు ఇంత మిస్టీరియస్ అండ్ హిస్టారికల్ ప్లేస్గా ఈ ఈ టెంపుల్ ఉందో అనేది ఉంది అనేది మనమైతే ఈ వీడియోలో అయితే కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, కంప్లీట్ వీడియో అయితే చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మోర్ సబ్స్క్రైబ్, మంచి వీడియోస్ మనము చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాము. మీరు చూడలేని ప్లేసెస్ మీకోసం మీ కళ్ళ ముందుకైతే మన ఛానల్లో తీసుకొస్తాను. సో ఎవరు కూడా కంప్లీట్ వీడియో అయితే మిస్ అవ్వద్దు, ఎండ్ వరకు చూడండి. ఇది బయట లొకేషన్, పార్కింగ్ అండ్ ఇక్కడ ప్యూరిఫైడ్ వాటర్, వాటర్ కూడా ప్యూరిఫైడ్ వాటర్ అనేది ఇక్కడ పెట్టారు. సో ఇది టెంపుల్ యొక్క బయట లొకేషన్. హిస్టారికల్ టెంపుల్ కాబట్టి డెఫినెట్గా దీన్ని ప్రభుత్వ సంరక్షణలోనే ఉంటుంది. ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే డెఫినెట్గా మీరు పనిషబుల్ అయితే అవుతారనమాట. సో ఇలాంటి ప్లేసెస్ని ఎప్పుడు కూడా పాడు చేయొద్దు, పర్యావరణాన్ని రక్షించండి. అండ్ ఇక్కడ మీరు చూశారు కదా, ఇక్కడ మనకు కోకోనట్, దేవుడికి కొబ్బరికాయలన్నీ ఇక్కడ మనకు దొరుకుతాయి. అంతేగాని టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు అయితే మీరు చెప్పులు ఇక్కడ. సో ఇక్కడ మనకైతే వాటర్ ఫెసిలిటీ ఉంటుంది అనమాట. వాటర్తో మనం మన కాళ్ళు చేతులు వాష్ చేసుకోవాలి. ఇలాగా మనం లోపలికి అయితే వచ్చి ఇది ఛాయా సోమేశ్వరాలయం.
ఈ ఆలయం యొక్క చరిత్ర కూడా మీకు ఇక్కడైతే రాసి ఉండడం జరిగింది. సో ఇది ఛాయా సోమేశ్వర ఆలయం అన్నమాట. కనిపిస్తుందా? దీన్ని త్రికూట ఆలయం అని కూడా పిలుస్తారు. అంటే ఇది మూడు ఆలయాలతో ఒకే దగ్గర కలిపి ఉండడం వలన దీన్ని త్రికూట ఆలయంగా పిలుచుకుంటారనమాట. సో ఇది మొత్తం బయట లొకేషన్ కూడా మంచి కోనేరు, దానితో పాటు చాలా చక్కగా ఎంతో అద్భుతంగా కట్టిన ఒక హిస్టారికల్ టెంపుల్. సో ఇక్కడ దీని చరిత్ర కూడా రాశారు, మీరు చూడండి. దీన్ని పానగల్లు రాజధానిగా కుందూరు చోళులు క్రీస్తు శకం పదవ శతాబ్దం నుంచి పన్నెండవ శతాబ్దం వరకు నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లా, ఖమ్మం జిల్లాలో విస్తరించిన రాజ్యమును పాలించిరి. ఈనాటికి చుట్టుపక్కల భూములు నీరందుచున్న ఇది ఉదయ సముద్రం. మనం ఆల్రెడీ చూపించాము, అది కూడా చూపిస్తాను మీకు.
మీరు ఇక్కడ చూస్తున్న ఉదయ సముద్రం చెరువు గురించి మాట్లాడుకుందాం. మీకు కనిపించే ఇక్కడ కనిపిస్తున్న ఉదయ సముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఉన్నాం. ఈ ఇక్కడ కనిపించే మీకు ఏదైతే లేక్ కనిపిస్తుందో, లేక్ వ్యూ కనిపిస్తుందో, దీన్ని కాకతీయ చోళులే స్వయంగా తాగునీటి కొరకు నిర్మించిన ఒక చిన్న చెరువు లాంటిది. ఇక్కడ కనిపించే ఈ వాటర్ని కాకతీయ చోళులు తాగు తాగే నీటి కొరకు అయితే వాడేవాళ్ళు అనమాట. ఇప్పుడు కూడా ఇక్కడున్న వాటరు ప్రజెంట్ ఏదైతే మున్సిపల్ వాటర్ ఉందో ఆ వాటర్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ అయితే యూస్ చేస్తున్నారు. ఇంకా మంచు తగ్గలేదు, అయినా నేనైతే వీడియో రికార్డ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ ఈ S L B C project. And early morning view అయితే చాలా అద్దరిపోయింది. తప్పకుండా మీరు నల్గొండలో ఉంటే ఈ వ్యూ లేక్ పాయింట్ని అయితే అస్సలు మిస్ కావద్దు. చాలా అంటే చాలా దూరం అయితే మీకు వ్యూ లేక్ పాయింట్ కనిపిస్తుంది. అలానే చేపలు కూడా పడుతున్నారు. సో నాకైతే చాలా చాలా బ్యూటిఫుల్ అనిపించింది ఈ ప్లేస్. మీరు ఒకవేళ ఈ ప్లేస్ని విజిట్ చేస్తుంటే
ఈ ఈ వాటర్ని తాగునీటి సరఫరా కొరకు మాత్రమే ఈ వాటర్ని వాడుకోవాలి. అంటే ఒకప్పుడు మనకు తెలుసు కదా, ఈ బోర్స్ అవన్నీ లేనప్పుడు ఈ వాటర్ ఉండేటివి. దీంట్లో పిండ ప్రదానం కానీ, కర్మకాండలు కానీ, విగ్రహ నిమజ్జనం కానీ ఇలాంటివి ఏవి కూడా చేయకూడదని చెప్పి రాశారు. అండ్ ఇక్కడికి ఎలాంటి వాహనాలు కూడా అలో లేదు. అండ్ వస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. అసా అసాంఘిక కార్యకలాపాలు చేస్తే చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి. ఈ చెరువులో దిగి ఈత కొట్టడం కానీ, చేపలు పట్టడం కానీ ప్రమాదకరం మరియు నిషేధం అని కూడా రాశారనమాట, నిషిద్ధం. సో ఈ పానగల్లో ప్రధాన పంటల్లో వరి ఒకటి ప్రధాన పంట అని చెప్పొచ్చు. మీరు ఇక్కడ చూసేవాళ్ళు వరి వరికి సంబంధించి నాట్లు నారైతే తీస్తున్నారు, దాంతో పాటు నారు తీసి నాట్లయితే పెడుతున్నారు. బ్యూటిఫుల్గా ఉందో, వావ్ సూపర్. ఇది కోనేరు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లోపల హంసలు ఉన్నాయి చూడండి, నీటి బాతులు బాగున్నాయి కదా, చూసారు కదా.
సో ఇది మన ఛాయా సోమేశ్వరాలయం. రండి చూద్దాం. దీన్ని బాగా అభివృద్ధి చేశారు. ఈ భావితరాల కోసం సుస్పష్టమవుతాను బాగా గావించిన పరమ పవిత్ర స్థానం ఈ పురాతన దేవాలయం, నల్గొండ జిల్లా. సో ఫైనల్గా మనం టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. చూడండి టెంపుల్ ఎంత అద్భుతంగా కట్టారో. కాకతీయ చోళుల యొక్క శిల్ప శైలి అని చెప్పొచ్చు ఇది.
మనం ఇప్పుడు ఈ ఛాయా సోమేశ్వరాలయం యొక్క చరిత్ర మరియు మిస్టరీ గురించి అయితే మాట్లాడదాం. సో ఈ గుడి ఎంతో అద్భుతంగా అయితే నిర్మించారు, అందుకే దీన్ని త్రికూటాలయంగా పిలుస్తున్నారు. దీన్ని ఎక్కడ కట్టారు అంటే నల్గొండ పట్టణానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పానగల్ అనే గ్రామంలో కట్టారనమాట. ఈ పానగల్ కుందూరు చోళులకి రాజధానిలాగా ఉండేది, అందుకే పానగల్ అని పిలుస్తారు దీన్ని. అండ్ ఈ ఇక్కడ ఏదైతే టెంపుల్ మీకు కనిపిస్తుందో ఈ టెంపుల్ యొక్క మిస్టరీ ఏంటి అంటే, అందరూ ఫుల్ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. ఈ మిస్టరీ ఏంటి అంటే గర్భగుడిలో ఉన్న శివలింగం వెనక ఉన్న గోడలపై పగలు మొత్తం కనిపించే సూర్యరశ్మితో సంబంధం లేని స్తంభాకార నీడ ఇక్కడి విశేషం. ఈ గుడి యొక్క వయసు దాదాపు వెయ్యి సంవత్సరాల వయసు ఉంటుంది. అంటే సుమారు పదవ శతాబ్దం పానగల్లుని రాజధానిగా చేసుకుని ప్రస్తుతం ఉన్న నల్గొండ, ఖమ్మం, మహబూబ్ మహబూబ్ నగర్ జిల్లాలను పాలించిన కుందూరు చోడులు తమ ఆరాధ్య దైవమైన పరమేశ్వరుడు నిర్మించిన ఆలయాల్లో ఇదొకటి. చోళులు ఎంతో అద్భుతమైన కట్టడాలను కట్టారనమాట. వాటిలో ఇదొక అద్భుతమైన కట్టడం. సో తప్పకుండా మీరైతే ఈ గుడిని విజిట్ చేయండి. దీన్ని చాలా వరకు చాలా వరకు ఫారినర్స్ కూడా దీన్ని విజిట్ చేస్తారు. అంత ప్రత్యేకమైన టెంపుల్ అన్నమాట ఇది. సమీపంలో వీరి కోట మరియు తాలూకు శిథిలాలు ఉన్నాయి. అందుకే ఇక్కడ లభించిన ప్రతాపరుద్రుని శాసనం ద్వారా కాకతీయ ప్రభువులు కూడా ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేశారని సాక్షాత్ సాక్ష్యంగా నిలుస్తుంది. అంతేకాకుండా తదనంతరం రాజవంశాలు కూడా తమ వంతు సేవలు అండ్ కైంక్యాంగరాలు సమర్పించుకున్నారని ఈ శాసనం ద్వారా తెలుస్తుంది. ఇదే ప్రాంతంలో పానగల్ మ్యూజియం కూడా ఉంది. సో అది కూడా మీకు ఎక్స్ప్లోరింగ్ చేసి చూపిస్తుంది. దేవాలయంలో ప్రత్యేకంగా రెండు రెండు ప్రత్యేకతలు ఉంటాయన్నమాట. అవి ఏంటి అంటే, ముఖ్యంగా ఈ దేవాలయం గర్భగుడిలో గోడపై ఎప్పటికీ కదలకుండా ఒకే స్థానంలో ఉన్నట్లుగా కనపడే నీడ. రెండవది, ఇక్కడి గర్భగుడిలోని చెరువులో నీరుంటే గర్భగుడిలో కూడా నీరు ఉబికి రావడం అనేది విశేషం. సో ఇది డైరెక్ట్గా ఉభయ సముద్రానికి కనెక్ట్ చేశారు అనేది ఒక వినికిడి అంత ఉంది.
సో అంతేకాకుండా ఈ దేవాలయం గర్భగుడి గోడలపై గోడపై నిరంతరం పడే నీడ గర్భగుడి ముఖం ద్వారా రెండు స్తంభాలున్న ఒకే అన్నీ ఒకే వైపులా ఒకే నీడ పడుతుంది. అది వెలుతురు ఉన్నంతసేపు కదలకుండా ఒకే స్థానంలో ఉంటుంది. సూర్యుని గమనంతో మార్పు ఆ నీడను మార్చదు. ఆ నీడ ఎలా పడుతుంది, ఎందు ఎందుకు అది వెలుతురుతో ఉన్నంత వరకు తన స్థానాన్ని మార్చుకోదు. ఇలాంటి ఎన్నో మిస్టీరియస్ విషయాలు అయితే ఈ గుడిలో ఉన్నాయి. అండ్ ఈ గుడి చాలా ప్రత్యేకమైనది. దీన్ని త్రికూటాలయంగా పిలిచేదానికి కారణం ఏంటి అంటే, గర్భగుడిలో ఉన్న శివలింగం ఏదైతే ఉంటుందో ఆ శివలింగానికి ఎదురుగా సూర్య సూర్య దేవాలయం ఉంటుందన్నమాట. ఆ సూర్య దేవాలయంలో దేవుడు అయితే విగ్రహం లేదు. ఎందుకంటే ఇక్కడ దేవుడి విగ్రహాల్ని తర్వాత కాకతీయుల కాలం తర్వాత మొఘలుల కాలంలో ఏం చేశారంటే, ఇక్కడ యుద్ధాలు జరగడం వలన లేకపోతే ఈ గుడుల్ని చాళుక్య ఈ చాళుక్యుల యొక్క రూపాల్ని మనము నాశనం చేయడం కోసం వాళ్ళైతే వీటిని ధ్వంసం చేయడం జరిగింది. అప్పట్లో అప్పుడు దానివల్ల కొంత అయితే గుడి నాశనం అవ్వడం జరిగింది. అందుకే కొన్ని విగ్రహాలు లేవు.
సో ఇప్పుడు మీరు ఛాయా సోమేశ్వర టెంపుల్ని ఫుల్గా చూపిస్తాను చూడండి.
అలానే అంతేకాకుండా కొంతమంది దొంగలు ఈ విగ్రహాలని పగలగొట్టి బంగారం కోసం, నిధుల కోసం అయితే సో శోధించి తర్వాత వీటిలోంచి ఎలాంటివి దొరక్కపోవడం వలన అలానే వదిలేయడం కూడా జరిగింది.
ఇదే ఛాయా సోమేశ్వర ఆలయం. ఎంత బ్యూటిఫుల్గా కట్టారో మీరు చూస్తేనే అర్థమవుతుంది అనమాట.
తర్వాత వీటి ప్రాముఖ్యత బయటపడడం వలన అందరూ ఈ గుడి యొక్క ప్రత్యేకత, ప్రాధాన్యతను తెలుసుకొని ఈ గుడిని ఇంతలాగా ఆదరించడం అనేది జరుగుతుందన్నమాట.
సో ఇప్పుడు మీకు ఈ ఛాయా సోమేశ్వర ఆలయంలోని శిల్పశైలి, శిల్పకళని మీకు చూపిస్తాం.
ఇక్కడ కంప్లీట్ సెక్యూరిటీ కూడా ఉంటుంది, ఇంక్లూడింగ్ సెక్యూరిటీ కెమెరాస్ కూడా ఉంటాయి.
ఇది ఫుల్
ఎప్పుడూ కూడా పోలీసుల నిఘాలోనే ఈ టెంపుల్ ఉంటుంది అనమాట.
త్రికూటాలయం.
ఎందుకంటే ఇది ఒక హెరిటేజ్ అనమాట.
దీని శాటిలైట్ వ్యూ కూడా మీకు చూపిస్తాను చూడండి.
ఎందుకంటే దీనివల్ల మనకు ఒక ప్రాముఖ్యతనే కాకుండా మనకు ఒక పేరు, ప్రత్యేకత కూడా అయితే మనకు రావడం జరుగుతుంది.
సో ఇది టెంపుల్
సో నాకైతే టెంపుల్ చాలా అంటే చాలా నచ్చింది. అండ్ ఈ టెంపుల్లో రాగానే ఫస్ట్ మనం చేయాల్సింది, ఇక్కడ మీకు కనిపించే ఆత్మలింగం కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మనం అయితే కొబ్బరికాయని దేవునికి సమర్పించాలి.
చూసారా? ఫస్ట్ మీకు ఇక్కడ ఆత్మలింగం కనిపిస్తుంది. ఇక్కడ మీకు కనిపించేది ఆత్మలింగం.
కొబ్బరికాయని దేవునికి సమర్పించిన తర్వాత మనము ఆ తర్వాత గుడిలోకి అయితే వెళ్ళాలి అని ఇక్కడ వాళ్ళైతే చెప్తున్నారు.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆత్మలింగం చూడండి.
అంతేకాకుండా ఇక్కడ ఈ ఈ ఆత్మలింగం పక్కనే మనకు అయితే ఒక పుట్ట కనిపిస్తుంది అనమాట. అంటే నాగ నాగదేవత పుట్ట కనిపిస్తుంది. ఆ నే నాగదేవత పుట్ట అందులో ఉన్న నాగు పాము కూడా ఈ ఈ ఈ పక్కనే ఉన్న చెరువులో ఏదైతే మనకు కోనేరు కనిపిస్తుందో దాంట్లో స్నానం చేసి ఆ చెరువులో స్నానం చేసిన తర్వాత ఇక్కడ ఆత్మలింగాన్ని దర్శించుకుంటుంది అని వీళ్ళైతే చెప్పడం జరుగుతుందన్నమాట.
ఉంచుకుంటుంది అని ఒక నానుడి అన్నమాట. అంత చరిత్ర కలిగిన గుడి ఇది. అండ్ అంతేకాకుండా మీకు ఇక్కడ చూపిస్తాను కొన్ని నంది విగ్రహాల్ని ఎలా ధ్వంసం చేశారో మీరు మీకు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. ఇవన్నీ కూడా ధ్వంసమైన విగ్రహాలు ఎంత అద్భుతంగా చెక్కారో మీరు చూస్తేనే తెలుస్తుంది. ఇక్కడ టెంపుల్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మనం ఈ టెంపుల్కి లోపలికి వెళ్ళి చూపిస్తాము. ఎస్ చూడండి బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో.
Temple background.
చోడుల కాలం తర్వాత ఈ ఎవరైతే ఈ గుళ్ళని ధ్వంసం చేశారో, ధ్వంసం చేసిన ఈ గుళ్ళని మళ్ళీ పునరుద్ధరించి రెండు వేల సంవత్సరంలో ఇలాగ మంచిగా మళ్ళీ గుడుల్ని మళ్ళీ పునరుద్ధరించి వీటిని దేవుణ్ణి మళ్ళీ పునః ప్రద ప్రతిష్ఠించి తర్వాత ఈ గుడిని మళ్ళీ ప్రారంభ దశలోకి తీసుకురావడం జరిగిందనమాట.
ఈ గుడికి ఎదురుగా మనకైతే ఇంకొక చిన్న పాడు పాడుబడిన అంటే ఉపయోగంలో లేని కట్టడాలు ఉన్నాయి. అండ్ ఇది చూసారా మీరు, శ్రీ శ్రీ అభయ ఆంజనేయ మందిర్ అన్నమాట. ఇది కూడా ఎలాంటి వాడుకలో లేదు, దీన్ని స్టోర్ రూమ్ లాగా వాడుతున్నారు. కానీ లోపల చాలా బ్యూటిఫుల్గా అయితే వీటి ద్వారం కానీ ముఖద్వారం కానీ బాగా చెక్కారు. అండ్ దీనికి అంత వాడుకలో అయితే లేదు. ప్రతి దేవుడికి ఎదురుగా నటరాజ మందిర్ అయితే ఉంటుందన్నమాట. అంటే దీన్ని అప్పట్లో ఏమైనా గుడిలో నా నాట్య ప్రదర్శన కానీ అలాంటివి చేసేటప్పుడు దీన్ని వాడేవాళ్ళు అనుకుంటా. కానీ ఇప్పుడైతే దీన్ని క్లోజ్ చేశారు, అటు లోపలికి వెళ్ళడానికి లేకుండా ఉంది. ఇప్పుడు మనం అయితే గుడిలోకి వెళ్దాం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్ళి మీకు టెంపుల్లో ఈ శిల్పశైలి అవి మీకు చూపిస్తాము. ఇక్కడ కనిపించే
కొబ్బరికాయలు అన్నీ మీకు బయటే దొరుకుతాయి, మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకున్న తర్వాత మీరు ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత టెంపుల్లోకి వెళ్ళొచ్చు, మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
టెంపుల్ ఎంత బ్యూటిఫుల్గా చెక్కారో చూడండి. ముఖద్వారంలో చిత్రాలు ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పాజిటివ్ వైబ్స్ వస్తాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా దీన్ని అయితే చిత్రీకరించారు. ఎంత బాగుందో చూడండి. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో మనం చూసుంటాం. ఇక్కడ చూసారా ఎంత బాగా శిల్పాలు చెక్కారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూసారా వినాయకుడు, ఇది వినాయకుడు విగ్రహం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవైతే ఇక్కడ కనిపించేదే ఛాయా సోమేశ్వర స్వామి.
అంటే దేవుడు కనిపిస్తుంది.
ఓ ఇదే ఆత్మలింగం. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా చూడండి, శిల్పశైలి ఎంత బాగుందో.
అయిపోయిందా?
ఒక నీడ కనిపిస్తుంది చూడండి.
ఈ టెంపుల్ యొక్క మిస్టరీ ఏంటి అంటే, ఈ గుడిలో శివలింగం వెనకాల నిరంతరం పగటిపూట మొత్తం ఎటు కదలకుండా ఉండే నీడ, అది మీకు కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను.
మీకు కొంచెం దగ్గరగా కూడా చూపిస్తాను. తర్వాత మీకు దత్తాత్రేయ స్వామి మందిరం ఉంటుంది. దత్తాత్రేయ చూడండి, ఇది దత్తాత్రేయ స్వామి మందిరం. ఎంత బ్యూటిఫుల్గా చెక్కారు శిల్పాలు, చాలా అయితే చాలా బాగుంది. చూడండి, విగ్రహాల్ని కొట్టేశారనమాట. ఇది శ్రీ శ్రీ సూర్యనారాయణ మందిరం. ఇదే సూర్య భగవాన్ మందిరం. ఇది ఎదురుగ్గా ఉంటుందన్నమాట, కానీ విగ్రహం అయితే లేదు లోపల, ఎలాంటి విగ్రహాలు లేవు దీంట్లో సూర్య భగవాన్ మందిరంలో. ఇది ఎదురుగా అయితే మనకు ఛాయా సోమేశ్వరం టెంపుల్ ఉంటుంది. సో ఇది ఇదన్నమాట టెంపుల్. ఈ ఛాయా సోమేశ్వర ఆత్మలింగం వెనక ఎదురుగా మనకు ఈ సూర్య భగవాన్ ఆలయం అయితే ఉంటుంది. సో దీని ఎదురుగా అయితే మనకి ఇలా అయితే ఉంటుంది అనమాట ఛాయా సోమేశ్వర ఆలయం. చూసారా భక్తులు ఎలా లోపలికి వెళ్తున్నారు, లోపలికి వెళ్ళి దర్శనం. ఈ స్తంభాలు ఈ స్తంభాలు మనకు ఈ ఛాయా సోమేశ్వర ఆలయంలోని శివలింగానికి ఎలాంటి ఎదురు అయితే ఉండవు అన్నమాట. సరిగా అయితే అంటే ఎదురుగా ఎలాంటివి ఉండవు, అడ్డుగా ఏమి ఉండవు. కానీ అక్కడికి నీడ ఎలా రావడానికి గల కారణం ఏంటి అంటే ఈ స్తంభాలు మీకు కనిపించేటివి. ఇది ఒక సైన్స్ టీచర్ అని చెప్పాను కదా, ఆ సైన్స్ టీచర్ అయితే దీన్ని మిస్టరీని కనుక్కున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా నీడ, ఈ నీడ ఈ గుడి యొక్క మిస్టరీ. ఇదే టెంపుల్ యొక్క ప్రత్యేకమైనది అనమాట. మీరు చూస్తే ఇది శివలింగం. ఈ శివలింగానికి వెనకాల ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ నీడ, ఒక స్తంభం ఆకారంలో ఉంటుంది. కానీ ఇది ఎలాంటి స్తంభాలు అయితే అడ్డుగా ఉండవు ఇది. కానీ ఇక్కడ పగటి పూట మొత్తం కూడా ఈ దేవుడికి ఇదైతే ఇక్కడ పడతానే ఉంటుంది నీడ. ఇది ఈ గుడి యొక్క మిస్టరీ. అండ్ ఇక్కడ ఇక్కడ కనిపించే ఈ శిల్పకళ మొత్తం చోళుల యొక్క శిల్పకళ.
ఇక్కడ మీకు కనిపించే ఈ నీడ ఏదైతే ఉందో ఈ నీడ ఇక్కడికి ఎలా వస్తుంది అనేది ఈ గుడి యొక్క మిస్టరీ. అండ్ ఈ ఇది ఒక ఫిజిక్స్ టీచరు దీన్ని సాల్వ్ చేశారు. దీన్ని సాల్వ్ చేసి థర్మాకోల్ షీట్స్ అండ్ క్యాండిల్స్తో దీన్ని సాల్వ్ చేశారు అని అని చెప్తారనమాట. సో ఇది చూడండి, ఎదురుగా మనకు కనిపించేది శ్రీ శ్రీ సూర్య భగవాన్ మందిర్ అనమాట. సో అది ఇక్కడ ఉన్న శిల్పకళ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ కనిపించే ఈ స్తంభాలు ఇక్కడ కూడా దేవునికి ఎదురుగా ఉండవు, కానీ అక్కడ దేవుడి గుడిలో మాత్రం నీడైతే ప్రత్యక్షమవుతుంది అనమాట. దానికి రీజన్ ఏంటి అంటే ఇక్కడ కనిపించే ఈ నాలుగు స్తంభాలు లైట్ ఒకే దిశలో ప్రయాణించి ఎగ్జాక్ట్గా దేవుడికి ఎదురుగా వెనకమాలైతే పడుతుంది అనమాట. అందుకే మీకు అక్కడ అక్కడ కనిపి
హిస్టరీని కనిపెట్టింది శేషగాని మనోహర్ గౌడ్. ఇతను సూర్యాపేట శ్రీ వెంకటేశ్వర పీజీ కాలేజ్లో పనిచేస్తున్నాడు అనమాట, అంటే అంతకుముందు. సో ఇతను ఏం చెప్పాడు అంటే, ఇది లైట్ ఒకే దిశలో ప్రయాణించి, అంటే ఒక రిఫ్లెక్షన్ ఆఫ్ లైట్ అనే ఒక సిద్ధాంతాన్ని బట్టి లైట్ ఒకే దిశలో ప్రయాణించి ఆ స్తంభాలు నాలుగు స్తంభాల నీడ ఒకే దగ్గరకు వచ్చేసి పడడం వలన అది ఎలాంటి నీడ కదలకుండా అలానే ఉంటుందని ఒక సింపుల్ క్యాండిల్ మరియు థర్మాకోల్ని యూస్ చేసి చెప్పడం జరిగిందనమాట. సో దీనికి చాలా స్ట్రగుల్ అయ్యారు, ఎంతోమంది ట్రై చేశారు, కానీ ఎవరు చెప్పలేకపోయారు. ఫైనల్గా ఈ ఫిజిక్స్ మనోహర్ గౌడ్ అనే అతను ఫిజిక్స్ లెక్చరర్ చెప్పడం జరిగిందనమాట. ఎట్టకేలకైతే మిస్టరీ అయితే వీడింది అని అనుకున్నారు. అంతేకాకుండా ఈ ఇది చోడులు కట్టించిన గుడి, వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళకి అవి ఉంటాయి, అవి ప్రాపర్గా ఇంకా అయితే ఈ గుడికి సంబంధించిన ఆ మిస్టరీ అయితే వీడలేదని అందరూ అంటుంటారనమాట. సో ఫైనల్గా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ కనిపించే ఈ శిల్పాలు పదవ శతాబ్దంలోనే వీళ్ళు ఇంత నాగరికతను మరియు అంతేకాకుండా ఇక్కడ కనిపించే ఏనుగులు గుడుల మీద చెక్కడానికి చెక్కచ్చు అనేది కూడా వీళ్ళు చెప్పడం అనేది ఎంత బ్యూటిఫుల్గా అయితే వీళ్ళు చెక్కడం అనేది చాలా అంటే అద్భుతంగా అనిపించింది. అంతేకాకుండా ఆ టెంపుల్ పైన మీరు చూస్తే భరతనాట్యము అంటే మన మన సంస్కృతి సాంప్రదాయాల్ని కనికట్ అంటే కనిపెట్టేలాగా నాట్యానికి సంబంధించిన గుర్తులు అంటే శిల్పాలుగా చెక్కడం అనేది అదొక అద్భుతం అన్నమాట. సో నాకైతే ఈ టెంపుల్ అయితే ఓవరాల్గా చాలా అయితే బాగా నచ్చింది. సో ఈ మీరు తప్పకుండా ఈ నియర్ బై దగ్గర ఎవరైనా ఉంటే మీరు ఒకవేళ ఈ టెంపుల్ని విజిట్ చేయాలి అంటే తప్పకుండా విజిట్ చేయండి. సో విజిట్ చేసి ఈ వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకతని అందరికీ తెలియజేయండి. సో ఇది ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంది బాగుంది వీడియో. నాకైతే ఈరోజు మంచి వీడియో తీశాను అనిపించింది. మరిన్ని మోర్ ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయి. మీరు తప్పకుండా మన ఛానల్ని ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని అయితే నొక్కండి. సో మన వీడియోస్ అన్నీ మీ ఛా మీ డైరెక్ట్గా మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తాయి. సో ఫైనల్గా ఇది వీడియో. సో కంప్లీట్ వీడియోని అయితే ఒకసారి చూడండి.